Hyderabad Alwyn colony division పరిధిలోని ఎల్లమ్మ బండాలో హండ్రెడ్ ఫీట్ రోడ్డు విస్తరణ పనుల్లో భాగంగా కూల్చివేసిన ఇళ్లను కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు పరిశీలించారు. ఎల్లమ్మ బండ అనేది ప్రభుత్వ భూమి అని స్థానిక ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ సైతం గాంధీకి సైతం తెలుసునని చెప్పారు. కానీ ఒక ఎమ్మెల్యే అయి ప్రజలకు న్యాయం చేయాల్సింది పోయి దగ్గరుండి ఇండ్లను కూల్చివేయడం ఏమిటని ప్రశ్నించారు. హండ్రెడ్ ఫీట్ల రోడ్డుకు తాము వ్యతిరేకం కాదని, దానిని ప్రజాభిప్రాయ మద్దతుతో వారికి నష్టపరిహారం అందజేసి పనులు ప్రారంభించాలని అన్నారు. రోడ్డు మధ్యలో సెంటర్ పాయింట్ ని తీసుకొని ఈ పనులు చేయాలని, అంతేగాని ఇష్టం వచ్చినట్లు చేస్తే సహించేది లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్థానిక ఎమ్మెల్యే వెనక్కి తగ్గాలని సూచించారు.
సారి ఓట్లు వేసి గెలిపించినందుకు మాకు మంచి బుద్ధి వచ్చిందన్న. ఓట్లు వేయాలా? ఇప్పుడు ఓట్లు వేసుకోవద్దా? మేము ఇంకా ఆ బిల్డింగ్ లో మీకు ఎవరన్నా ఓటు వేస్తారన్న నమ్మకం ఉందా? ఈ సమ్ ఏరియా మీద ఎందుకు పడ్డారు? ఫస్ట్ హౌసింగ్ బోర్డు నుంచి స్టార్ట్ చేసుకురండి. మేము కూడా మేము ఇయ్యడానికి రెడీగా ఉన్నాము. రోడ్డు పెద్దగా అయ్యి ట్రాఫిక్ లేదు, పబ్లిక్ ఇబ్బంది కాకుండా ఉండాలంటే మేము కూడా సహకరిస్తాము. అన్ని విధాలా మేము కూడా హెల్ప్ గా ఉంటాం. ఫస్ట్ హౌసింగ్ బోర్డు నుంచి స్టార్ట్ చేసుకురండి. సమ్ ఏరియాలో ఎందుకు స్టార్ట్ చేసిర్రు? మేము మనుషులం కనబడతలేమా? కూలినాలు చేసుకొని ఉన్నది లేని ఊర్ల పంట అమ్ముకొని వచ్చి హైదరాబాద్లో ఏదో బతుకుతున్నారంటే, ఊర్లలో ఉన్న వాళ్ళు హైదరాబాద్లో మంచిగా బతుకుతున్నారంటే మా పరిస్థితి ఇట్లా ఉంది. ఇప్పుడు మేము ఎవరికి చెప్పుకోవాలి? మాకు ఎవరు న్యాయం చేస్తారండి? ఇవన్నీ దగ్గరుండి కూలగొట్టడం ఎంతవరకు కరెక్ట్?
కూలగొడుతుంటే వచ్చి ఆపాలి కానీ ఆపేది పోయి వాళ్ళే వచ్చి దగ్గరుండి కూలగొడితే ఎంతవరకు సమంజసం? అది వాళ్ళకి ఎంతవరకు న్యాయం అనిపిస్తుందమ్మా?
ఉన్న సామాన్లు తీసుకోవడానికన్నా కనీసం ఒక రోజు ఒక గంట టైం ఇవ్వకుండా.
అది వాళ్ళకి ఆ? ఒక్క నిమిషం కూడా టైం ఇస్తలేరు అసలు. జేసీబీ అతను వచ్చిండ అంటే ఇట్లా ఆపను కూడా ఆపుతలేడు. ఫ్రిడ్జీలు కూలర్లు అన్ని ఇరిగిపోయినాయి. మేము కూడా కూడా ఏడుస్తుంటే కూడా మా ఏడుపు అసలు వాళ్ళు ఇంత కూడా కనికరించలేదు. అంత కఠిన మా మనుషులు అన్నాక.
చేసింది నేను వచ్చిన తర్వాత ఈ మాకాలి నగర్ పట్టాలు ఇచ్చింది నేను, ఎన్టీఆర్ నగర్ పట్టాలు ఇచ్చింది నేను, బ్రహ్మభూమి కాలనీ పట్టాలు బ్రహ్మభూమి కాలనీ పట్టాలు ఇచ్చింది నేను.
దెబ్బగుంట కాలనీ మీరే చేసి తెలుసు, అది దెబ్బగుంట కాలనీ చేసింది.
ఇది ఇది ఆయన చేసింది ఏం లేదు. ఏంటంటే గిట్లనే ఇక మనం అక్కడ పోయినాం కాబట్టి అది ఇస్తారు రాజ్యం.
మరి ఇక్కడ
నేను చూసాను, నేను పోయిన పోయినాడు చూసాను, కళ్ళారితో చూసాను నేను.
ఆయన భూములు కాపాడుకోవడానికి ఇవన్నీ రోడ్డు వైండింగ్ చేయడం వల్ల గరీబ్ వాళ్ళది ఇల్లు కొట్టడం ఆయన తప్పు.
మరి యాభై యాభై ఇల్లు చేస్తే మరి మీరు ఆడ- అంటే అంతకన్నా పోవడం ఇక్కడ రోడ్ ఉందా? మీరు ఏం చేసుకోండి? పెద్ద రోడా, మెయిన్ రోడా, మెయిన్ రోడ్ ఇది పెద్దది.
గరీబ్ వాళ్ళ ఇల్లు కొట్టడం ఆయన ఎంతవరకు మంచిది?
హౌసింగ్ బోర్డు
మొదలు పెట్టాలి,
మీరు ఏదో మీరు ఏది మీరు.
అవి అక్కడ ఉంది, అక్కడ ఉంది.
మొదలు పెట్టాలి.
అందరు.